ముప్పై ఆరు ఏళ్ల తర్వాత Mani Ratnam Telugu Cinema చేయబోతున్నారా? Geetanjali తర్వాత Tollywood నుంచి ఎన్నో ఆఫర్స్ వచ్చినా సింపుల్గా నో చెప్పిన మణి సార్ ఇన్నాళ్లకు తెలుగు సినిమాకే ఓకే చెప్పారా? మరి ఈయన ఏ హీరోతో పని చేయబోతున్నారు? Mani Ratnam Re-entry సినిమాలో హీరో ఎవరు? అదెప్పుడు మొదలు కాబోతుంది? Mani Ratnam ఇన్నేళ్ల కెరీర్లో ఒకే ఒక్క Telugu Cinema చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నాగార్జున హీరోగా నటించిన Geetanjali తర్వాత మళ్లీ తెలుగులో సినిమా చేయలేదు మణి. ఆయన డబ్బింగ్ సినిమాలే తెలుగులో మ్యాజిక్ చేశాయి. Geetanjali తర్వాత ఎంతోమంది హీరోలు ఆఫర్ ఇచ్చినా ఆయన మాత్రం హిందీ, తమిళంకే పరిమితమయ్యారు. పొన్నియన్ సెల్వంతో ఫామ్లోకి వచ్చిన Mani Ratnam ప్రస్తుతం Thug Life సినిమాతో బిజీగా ఉన్నారు. ఈ సినిమా జూన్ ఐదున విడుదల కానుంది. కమల్ హాసన్తో నాయకుడు తర్వాత మణి చేస్తున్న సినిమా ఇది. ఇందులో Kollywood స్టార్ సింబు మరో హీరోగా నటిస్తున్నారు. గ్యాంగ్ స్టర్ డ్రామాగా Thug Life వస్తుంది. త్రిష హీరోయిన్గా నటిస్తున్నారు. ఈ సినిమా తర్వాత ఓ తెలుగు హీరోతో పని చేయబోతున్నారు Mani Ratnam. జాతి రత్నాలు ఫేమ్ నవీన్ పొలిశెట్టితో Mani Ratnam ఓ లవ్ స్టోరీ చేయబోతున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఒకవేళ ఇది నిజమే అయితే మాత్రం ముప్పై ఆరు ఏళ్ల తర్వాత Mani Ratnam చేయబోయే Telugu Cinema ఇదే అవుతుంది. నాని లాంటి హీరోలు జీవితకాలంగా మణిరత్నంతో పని చేయాలని చూస్తున్నారు. అలా చూస్తే నవీన్ పొలిశెట్టికి ఇది బంపర్ ఆఫరే. మరి చూడాలిక ఇది ఎంతవరకు నిజం అవుతుందో, ఏం జరగబోతుందో.